హే గాయ్స్, మనమైతే ఇప్పుడు సఫారీ వరల్డ్కి వచ్చేసాం bangkok. Safari World three thousand two hundred bahts తీసుకున్నారు మా ఇద్దరికి. ఇక్కడ సఫారీ వరల్డ్ బస్లో తీసుకెళ్ళి మొత్తం అక్కడ ఏనుగులు, హిపోపోటమస్, ఎలుగుబంట్లు, పులి, సింహం ఇవన్నీ చూపించారు. ఏమో నాకైతే అంత అట్రాక్టివ్గా అనిపించలేదు. But three thousand two hundred bahts per two people అంటే ఇంచుమించు మన ఇండియన్ కరెన్సీలో సెవెన్ థౌజండ్ ప్లస్ అనమాట. సో ఇప్పుడు మనం హిపోపోటమస్ అండ్ చింపాంజీ అండ్ ఇంకా కొన్ని యానిమల్స్కి ఫీడింగ్ ఇవన్నీ చూపించబోతున్నాను ఈ వ్లాగ్లో. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఈ వ్లాగ్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మన khao san road నుండి ఇంచుమించు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ మనం డ్రైవ్ చేసుకొని వచ్చాము ఈ సఫారీ వరల్డ్కి. సో ఇక్కడికి వచ్చాక టికెట్స్ అయితే ఇద్దరు మొత్తం ఆల్ ప్యాకేజ్ తీసుకున్నాం. Three thousand two hundred bahts అయింది. సో ఇలా లోపలికి రాగానే బర్డ్స్ అరుస్తూ ఉన్నాయన్నమాట. కిలకిల కిలకిల ఆడిపోయింది ఈ ఏరియా మొత్తం. చూసారు రంగురంగు చిలుకలు ఎక్కడికి ఎగిరిపోవట్లేదు ఏంటో. ఈ బుడ్డు బుడ్డు పిల్లలందరూ కూడా వంద తాయిబట్లు పెట్టేసి ఇవన్నీ కొని గాడిదలకు పెట్టేస్తున్నారు అనమాట. సో అన్నీ కమర్షియలే, bangkokలో అంతా కమర్షియలే. డబ్బులు దొబ్బేస్తున్నారు జనాల దగ్గర, టూరిస్టుల దగ్గర వందలు వందలు వేలు వేలు దొబ్బేస్తున్నారు దొబ్బేస్తున్నారు. మనకి ఇలాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్ కదా, వెళ్ళి మనం కూడా అటు ఇటు తిరిగి ఒక ఫోటో ఒక వీడియో తీసుకుని వచ్చామన్నమాట. అబ్బా ఈ గాడిద ఎంత క్యూట్గా ఉందో, అన్నీ భలే ముక్కు ఎదరబెట్టుకుని తినేస్తుంది ఆమెమని. ఇంకా రానే రానే వచ్చేసాడు మన చింపాంజీ గాడు. సో మనకి ఈడంటే భలే ఇష్టం అనమాట. చాలా వీడియోలు చూసాను ఈడి, నాకు మస్తు ఇష్టం ఈడంటే. సో ఇంకా ఈ ట్రైనర్ని అడిగాను ఏం ప్రాబ్లం లేదు కదా అంటే, ఏం ప్రాబ్లం లేదు వీడు కొంచెం నాటి అంతే అని అన్నాడు. సో నాటి అంటే ఏంటా అనుకున్నాను, తర్వాత అర్థమైంది. ఆడు మూతి చూడండి ఎట్లా పెడుతున్నాడు ముమ్ము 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 అని. సో నేను కూడా వాడిలో కలిసిపోయాను. కాసేపు కాలు ఎత్తాడు, కాసేపు బుగ్గ రుద్దాడు, కాసేపు ముద్దు పెట్టాడు, లవ్ you చెప్పాడు, కిస్ చేశాడు. నాకైతే మాత్రం ఈ మంకీ గాడు భలే ముద్దు వచ్చేసాడు అంతే.
ఓరు బాబాయ్, నీటిలో మొసలు ఉంది. మొసలి చాలా దగ్గరగా ఉంది. ఫస్ట్ టైం నేనైతే ఈ మొసలు చూడడం అనమాట. ఈడు చిన్న మంకీగాడు, ఇందాక చూపించాను కదా, వాడు తమ్ముడు అనమాట. వీడు కూడా కొన్ని ఆటలు ఆడుతూనే ఉంటాడు. ఇలాగ వచ్చిన వాళ్ళందరికీ ముద్దులు పెడతాడు, చేతులు వేస్తాడు. కానీ వాడితో పోల్చితే వీడు కొంచెం అమాయకుడే అనమాట. వీడు వాళ్ళిద్దరికి ఇంకా చిన్న తమ్ముడు అనమాట. మా వాడైతే వీడిని చూస్ చేసుకున్నాడు ఆడుకోవడానికి. ఈ మంకీలతో ఆడాలంటే మనిషికి ఒక్క నిమిషం టైము, అలాగే ఐదు వందల బాటలు, అంటే ఇంచుమించు మన ఇండియన్ రూపీస్లో పదిహేను వందల రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి చిలకల్ని, రంగురంగు చిలకల మీద వేసుకోవడానికి ఒక రెండు వందల బాతులు అంట. ప్రతిదీ కమర్షియలే. ఈ గుడ్ల గోపుతో వీడియో కావాలంటే ఐదు వందల బాతులు. నెక్స్ట్ మనం ఈ డక్ మామ దగ్గరికి వచ్చేసాము. ఈ డక్స్ మొత్తం భలే ఆడుకుంటున్నాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు. రెక్కలు అటు ఇటు ఇటు ఆడించేసి భలే ఆడుకుంటున్నాయి. అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. అబ్బా, ఈ చేపను చూస్తే కూర వండుకొని తినేయాలనిపించేస్తుంది. అసలే థాయిలాండ్లో ఫుడ్ లేక చాలా బాధపడుతున్నాను. నెక్స్ట్ జిరాఫీ టెర్రస్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈ లోపల మొత్తం జిరాఫీలు ఉన్నాయి. మళ్ళీ జిరాఫీలకి ఫీడ్ చేయాలంటే హండ్రెడ్ బాత్లు ఎక్స్ట్రా, అంటే మన ఇండియా కరెన్సీలో రెండు వందల యాభై రూపాయలు అనమాట. వీళ్ళు మొత్తం జంతువులు పెడుతున్నారు, లోపలికి వెళ్ళడానికి టికెట్లు దొబ్బేస్తున్నారు. మళ్ళీ ఆ తర్వాత లోపలికి ఇంక అన్నీ, మళ్ళీ వాళ్ళ ఫుడ్ మనం పెట్టడానికి కూడా మనల్నే పైసలు అడుగుతున్నారు. మొత్తం ఇక్కడ రో రో అంతా కూడా ఇక్కడ అమెరికన్స్, రష్యన్స్, థాయోళ్ళు, చైనా వాళ్ళు, వీళ్ళందరితో నిండిపోయింది. తెగ తినిపించేస్తున్నారు పిల్లలు, పెద్దోళ్ళు, ఫోటోలు, సెల్ఫీలు బాబోయ్. నెక్స్ట్ ఇది ఎలక. ఎలకలో దున్నపోతులు అంటే ఎలకలు అనమాట ఇవి. సో ఈ ఫస్ట్ టైం నేను కూడా చూడడం. పైథాన్ గాడు పడుకున్నాడు, ఇంకా లేవట్లే. వీడి పేరు వచ్చి ముళ్ళపంది. ముళ్ళపంది తెలుసు కదా, మొత్తం ఇలా ముళ్ళు ముళ్ళు ఉంటాయి పైన, గుచ్చుకుపోతాయి. ఈ బొక్కలో తలపెట్టి పడుకుని పోయాడు, అసలు లేవట్లేదు ఇంకా ఎంత పిలిచినా కూడా. అబ్బా, ఈ పికాక్ ఎంత బాగుందో కదా, పికాక్ లాంటిది, కానీ ఇది పికాక్ కాదు, ఇది అదో రకమైన కోడి. నెక్స్ట్ మనం ఈ చీతా పిల్ల దగ్గరికి వచ్చేసాము. అమ్మో, ఇది గాండ్రిస్తుంది గట్టిగా. నాకైతే ఒక్కసారిగా భయం వేసింది. ఆ కంచి లేకపోతే మొత్తం వచ్చి కొరికి తినేస్తుందేమో మనుషుల్ని. నెక్స్ట్ ఇవి తెలుసు కదా, ఇన్స్టాలో రీల్స్లో బాగా ఫేమస్ అయినాయి ఇవి. దున్నపోతుల్లాగా ఉన్నాయి. వాటి కొమ్ములు చూసారా ఎలా ఉన్నాయో, వెనక్కి ముందుకి తిరిగి స్విమ్మింగ్ చేసి ఆడుకుంటున్నాయి. వామ్మో, ఒక్కసారిగా వీటిని చూసే దబాలమని భయం వేసింది. ఊ అని అరుస్తున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఇంకా వీటికి ఫీడ్ చేయడానికి వచ్చింది ఈ అక్క, తాయక్క. సో చేపలను ఇట్లా పెడుతుంటే దున్నపోతుల్లా తింటున్నాయి, అసలు అరుస్తున్నాయి. కానీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వింటున్నాయి. బాగా అనిపించింది. ట్రైనింగ్ బాగా ఇచ్చారు వీటికి.
కన్నెర్ర చేస్తుంది అది బాగా. ఉమ్, చాలు.
ఈ పులిపిల్లకి పాలు పట్టించడానికి ఫోటో వీడియోలకి తీసుకోవడానికి ఐదు వందల తాయిబట్టలు అనమాట. ఆ పులిపిల్లకి పాల మీద ధ్యాస ఉన్నంతసేపే, ఆ ధ్యాస తప్పిందంటే ఇంకంతే సంగతి.
ఇప్పటిదాకా చూపించిందంతా ఒక ప్యాకేజు, ఇప్పటి నుండి చూపించబోయేదంతా ఇంకో ప్యాకేజ్. మేమైతే రెండు ప్యాకేజెస్ తీసుకున్నాము. బట్ ఈ ఎవరైనా సరే దీనికి వెళ్ళాలి అనుకుంటే ఈ సఫారీ రైడ్ ఏదైతే మళ్ళీ బస్సులో తీసుకెళ్ళి మొత్తం చూపించి తీసుకొస్తారో అది అవాయిడ్ చేయండి. శుద్ధ దండగ బొక్క ఏం లేదు. జస్ట్ ఈ చింపాంజీలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి వరకు ప్యాకేజ్ తీసుకోండి, చాలా సరిపోతుంది. వాటిలో ఒక్కటికైతే విడిగా పన్నెండు వందల బాట్లు పదకొండు వందల బాట్లు పర్ పర్సన్. నెక్స్ట్ ఇవన్నీ లోపల చూపించడానికి లోపల సఫారీ పార్క్లోకి బస్ ఎక్కించి తీసుకొచ్చారు. ఆ బస్కి extra hundred Thai bahts per person అనమాట. సో ఇవన్నీ ఇంక్లూడ్ చేసే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి మూడు వేల రెండు వందల బాతులు తీసుకున్నారు మా దగ్గర పర్ మొత్తానికి ఇద్దరికి కలిపి. సో లోపలికి వచ్చాక పెద్ద మ్యాటర్ ఏం లేదు. ఈ దారి నిండా ఫస్ట్ అయితే జిరాఫీలు ఉన్నాయి, తర్వాత కొంగలు ఉన్నాయి. మొత్తం అంతా ఇదే ఒక పావు గంట సోది, ఏముండదు, బోర్ కొడుతుంది ఇది. ఈ సింహాలు చూడండి మొత్తం అన్నీ ఇలాగ ఒక పక్కన ఉన్నాయి. మరి అటు పక్కన జింకలు కూడా ఉన్నాయి. మరి ఏమీ చేయవో ఏమో తెలియదు కానీ, లేదంటే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు కూడా ఈడే ఉన్నారు. మరి వాళ్ళకి భయం ఏదో ఏమో తెలియదు. నెక్స్ట్ ఈ చిరుతపులి చూడండి బయటకు వచ్చింది, గాన్ గాండ్రించుకుంటూ బయటకు వచ్చింది అనమాట. మేమైతే బస్సులో చూసాం కాబట్టి ఓకే, డైరెక్ట్గా దీన్ని చూసి ఉంటే ఇంకా నూట రెండే. మన చాకల మీద ఉన్నట్టున్నాయి రెండుని, బాగా తిరిగేస్తున్నాయి అటు ఇటు అటు అటు. ఆ మూల ఇంకోటి నక్కి నక్కి ఉంది, ఇంకోటి మూడోది చూడండి చూడండి. ఇలా చూడండి, ఇక్కడ ఇంకా చాలా చిరుతపులులు ఉన్నాయి. ఇట్లా పక్కనే మొత్తం ఒక కార్ లాంటి చిన్న కార్ లాంటి వేసుకొని చాలా మంది ఉన్నారు డ్రైవర్స్. మేబీ వాళ్ళ ట్రైనర్స్ అనుకుంటా, వాళ్ళని ఏం చేయవేమో, భయం లేకుండా భలే ఉన్నారబ్బా. నెక్స్ట్ ఈ ఎలుగుబంటి గాడికి పనేం లేదనుకుంటా, తిన్నామా తెల్లారిందా పడుకున్నామా అన్నట్టున్నాడు. ఈ సఫారీ రైడ్ మొత్తంలో నాకు నచ్చింది ఏంటంటే ఈ ఎలుగుబంటి గాడే. చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో, మొత్తం ఇలా వెనక్కి తిరిగి పడుకొని నీళ్ళల్లో ఆడుకుంటున్నాడు. అనుభవించు రాజా అన్నట్టుగా ఆడుకుంటున్నాడు కదా, భలే ఉన్నాడు అయ్యా స్వామి. నేను చూసిన జూస్ అన్నిటిలో కూడా ఇది the best zoo. But డబ్బులు చాలా ఎక్కువ. bangkok వెళ్తే టైం వేస్ట్ చేసుకోకండి, టైం బొక్క. మీకు ఈ వీడియో అయితే నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని bangkok వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.